Praise the Lord. నేటి అనుదిన వాక్యం సామెతల గ్రంథం 18వ అధ్యాయం 9వ వచనం. పనిలో జాగు చేయువాడు నష్టము చేయు వానికి సోదరుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనలో చాలామంది ఏదైనా పని చేయవలసి వచ్చినప్పుడు మనము వాయిదా వేస్తూ ఉంటాం, మొదలు పెట్టే ఆపివేస్తూ ఉంటాం, లేదా లేట్ చేస్తూ ఉంటాం. ఒకవేళ మనము ఒకరి దగ్గర పని చేస్తూ ఆ పని సరిగ్గా చేయక వాయిదా వేస్తూ ఉంటే ఆ యజమానికి నష్టం చేసినట్లే కదా. మనకు దాని వలన కలిగే లాభం ఏముంటుంది? మనం చేయవలసిన పని లేట్ చేయటం వలన మన జీతము పోగొట్టుకుంటాం. మనం మన వలన ఇతరులకు కూడా నష్టపోయేలాగా చేస్తాం. దేవుని బిడ్డలారా, ముందుగా ఇది దేవుని మెచ్చేది కాదు అని మనం గ్రహించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పద్ధతి విధానము, ఈ ప్రవర్తన దేవుడు నచ్చేది కాదు అని మనం గ్రహించాలి. మనం మన దేవుని నామం ఘనపరిచే వారముగా ఉండాలి, అంతే తప్ప ఆయన నామానికి అవమానకరముగా జీవించకూడదు. ఈ దినమున మన జీవితంలో ఏమైనటువంటి ఆలస్యం, నష్టపరిచే మనసు ఉంటే ఈ రోజున సరి చేసుకుందాం. Praise the Lord.